అందరికీ వందనాలు. ఒకసారి ఈ వీడియో వినండి.
ఒక్కడే దేవుడు, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అని అంటే అదే దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు? ఎనభై రెండు కీర్తన మొదటి వచనం చూడండి. ఇప్పుడు దేవుని సమాజములో, ఈ సమాజం ఎవరిది? దేవునిదది. దేవుని సమాజములో దేవుడు నిలుచున్నాడట. తండ్రి అయిన దేవుడు అక్కడ అంటే దేవుని సమాజంలో దేవుడు నిలుచున్నాడు. దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఈ దైవములు ఎవరు? ఒక్క దేవుడే, ఒక్క దేవుడే, ఒక్క దేవుడే నిలబడిపోయే వీళ్ళు ఒక్కడే కాదు, చాలా దైవాలు ఉన్నారు. ఎంతమంది దైవాలు
ఒక్కడే దేవుడని పాత నిబంధన నుంచి కొత్త నిబంధన వరకు బైబిల్ నిర్ధారిస్తుంది. దేవుడు ఒక్కడే, వేరొక దేవుడు లేడు, దేవుడు ఒక్కడే అని పాత నిబంధన అయినా కొత్త నిబంధన అయినా దేవుడి గురించి చెప్పేది దేవుడు ఒక్కడే అని.
ఉన్న తండ్రి ఎవరు? వన్, ఒక్కడే ఉంటాడు. తండ్రి అయిన దేవుడు ఇప్పుడు నంబర్ వన్ ఆయన, అందుకే సుప్రీం. మరి మిగతా వాళ్ళందరూ ఆయన కడుపున పుట్టిన పిల్లలండి, వాళ్ళ దైవాలు కారా? అవుతారు. అసలు దైవము అంటేనే దేవుడా కాదా దాని అర్థం? దైవం అంటే మరి ఈ దైవాలు ఎవరు? దేవుడే ఒప్పుకున్నాడు. దేవుడు తన సమాజంలో నిలబడి దైవముల మధ్య తీర్పు తీర్చి, అరవచనం, మీరు దైవములని. ఎందుకు మీరు దైవాలు తెలుసా? మీరందరూ సర్వోన్నతుని యొక్క దేవుని కుమారులు, కొడుకులు మీరు కొడుకు అని నేనే కదా సెలవిచ్చాను. ఈ మాట పలుకుతుంది ఎవరు చెప్పండి? నేను ఒక్కడనే దైవం, నేను తప్ప వేరొక దైవం ఉండకూడదు అంటే తండ్రిగా నన్ను తప్ప ఎవరిని మీరు గుర్తించడానికి
ఇంకొకసారి వినండి,
అంటేనే దేవుడా కాదా దాని అర్థం? దైవం అంటే మరి ఈ దైవాలు ఎవరు? దేవుడే ఒప్పుకున్నాడు. దేవుడు తన సమాజంలో నిలబడి దైవముల మధ్య తీర్పు తీర్చి, అరవచనం, మీరు దైవములని. ఎందుకు మీరు దైవాలు తెలుసా? మీరందరూ సర్వోన్నతుని యొక్క దేవుని కుమారులు.
ఈ విషయాన్ని చూద్దాము
ఒక్కడే దేవుడు, నేను తప్ప వేరొక దేవుడు.
విషయం చూద్దాము. ఎనభై రెండు కీర్తన కోట్ చేస్తున్నారు. ఈయన ఒకటో ఒకటో వచనము, ఆరో వచనము, దైవాలు ఉన్నారు, చాలా మంది దేవుళ్ళు ఉన్నారని మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ దైవాలను ఎందుకన్నారు? అసలు ఈ దైవాలు ఎవరో మనం చూద్దాం, వాక్యపు వెలుగులో చూద్దాం. జాగ్రత్తగా వినండి. ఈయన అందరూ దేవుళ్ళే, దేవుని కడుపును పుట్టిన పిల్లలు వీళ్ళందరూ దేవుళ్ళే అని చాలామంది దేవుళ్ళు ఉన్నారు. అది కోట్ చేస్తూ ఎనభై రెండో కీర్తన ఒకటి ఆరు, మిగతా ఏం చదవరు ఈయన, ఈయనకు అవసరమైనవి చదువుతారు. మొదటి వచనం ఆరో వచనం ఈయన చూపిస్తా ఉన్నారు. మొదటి వచనం చదువుతున్నా చూడండి. దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఎంతకాలం? మొదటి వచనం, ఆయన దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చుచున్నాడు. మొదటి వచనం. ఆరో వచనం చదువుతున్నాను చూడండి. మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను.
అసలు దైవాలని ఎవరిని అన్నారు ఏంటో ఒకసారి చూద్దాం. మిగతా వచనాలు చదివితే మనకు అర్థమవుతుంది. నేను చదువుతాను, మీరు చూడండి, జాగ్రత్తగా వినండి. మొదటి నుంచి ఎనభై రెండో కీర్తన. దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చున్నాడు. ఎంత కాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు? ఎంతకాలము భక్తిహీనులెల్ల పక్షపాతము చూపుదురు? పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చుడి, శ్రమగల వారికి దీనులకును న్యాయము తీర్చుడి, దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి. ఈ వచనాలు మనం చూసినప్పుడు న్యాయాధిపతుల గురించి, అంటే ఎవరైతే న్యాయం తీరుస్తూ ఉన్నారో ఆ అధికారుల గురించి, ఎవరైతే ప్రజలకు తీర్పు తీరుస్తూ ఉన్నారో, న్యాయము తీరుస్తున్నారో వారి గురించి దేవుడు మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తాము మిగతా లేఖనాల్లో. అంటే ఎవరైతే న్యాయాధిపతులు ఉన్నారో, అధికారులు ఉన్నారో, ప్రజలకు న్యాయం తీర్చేవారు ఎవరైతే ఉన్నారో వారికి దేవుడు తీర్పు తీరుస్తూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడు? ఎంతకాలం ఇలాగా, ఎంతకాలం మీరు అన్యాయపు తీర్పు తీర్చుదురు? అంటే వాళ్ళు అన్యాయపు తీర్పు తీరుస్తున్నారు, ప్రజలకు న్యాయం చేయట్లేదు, పక్షపాతం చూపిస్తున్నారు, భక్తిహీనుల అంటే దోషులు నిర్దోషులుగా, నిర్దోషులు దోషులుగాను చేస్తూ ఉన్నారు. ఎంతకాలం ఇలా చేస్తారు మీరని వారి మధ్య నిలబడి తీర్పు తీరుస్తున్నారు దేవుడు. మరి వీళ్ళు దైవాలని అన్నారు ఆరో వచనంలో. ఆరో వచనం చూసినప్పుడు మీరు దైవములనియు మీరు అందులో సర్వోన్నతుని కుమారులనియు నేనే సెలవిచ్చి ఉన్నాను. దేవుడు అంటూ ఉన్నారు మీరు దేవుళ్ళని అని ఆయన చెప్తూ ఉన్నారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరికైతే తీర్పు తీరుస్తున్నారో, జాగ్రత్త వినండి, ఎవరికైతే తీర్పు తీరుస్తున్నారో, ఎవరి ముందు మీరు సింహాసనం మీద కూర్చుని న్యాయాన్ని తీరుస్తున్నారో వారికి మీరు దేవుళ్ళు. ఎందుకంటే తీర్పు తీర్చే పని దేవునిది. దేవుని ప్రతినిధులుగా మీరు అక్కడ ఉండి తీర్పు తీరుస్తున్నారు కనుక మీరు వారికి దేవుళ్ళు. ఎందుకంటే సర్వోన్నతిని కుమారులు అంటే దేవుని యొక్క ప్రతినిధులు అని అర్థం. కడుపును పుట్టిన వారిని కాదు. సర్వోన్నతిని కుమారులు అంటే సర్వోన్నతుని దేవుని యొక్క ప్రతినిధులుగా మీరు అక్కడ ఉన్నారు. వారికి దేవుళ్లతో సమానం మీరు, మీరు దేవుళ్ళ లాంటి వారు వారికని. ఇదే విషయాన్ని ఆ యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు మనం చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు ఏమనంటే, ధర్మశాస్త్రంలో మీరు దైవాలను ఉంది కదా, మీరు దైవాలని దేవుడు అన్నారు కదా, మరి నేను దేవుని వారసుని, దేవుని కుమారుని అంటే మీకెందుకు ఇబ్బంది కలుగుతుంది, ఎందుకు కోపం వస్తుంది అని అడుగుతారు. ఏంటంటే ఆ కింద ముప్పై ఐదు వచనంలో ఉంటుంది, దేవుని వాక్యం ఎవరికైతే వచ్చిందో వారు దేవుని కుమారులని. వాక్యం అనగా పాత నిబంధనలో ధర్మశాస్త్రం. గమనించాలి, వాక్యం అనగా పాత నిబంధనలో ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం ఎవరికైతే ఇవ్వబడిందో వారు దేవుని కుమారుని, దేవుని ప్రతినిధులు, దేవుని కుమారులు అనబడ్డారు, దేవుని ప్రతినిధులు అనబడ్డారు.
ఆ ధర్మశాస్త్రం అంటే లోకానుసారంగా ధర్మశాస్త్రం ఇవ్వబడిన వాళ్ళు దేవుని కుమారులు అనబడితే, దేవుని ప్రతినిధులు అనబడితే, ఒక కార్యము నిమిత్తం ప్రతిష్ట చేయబడి దేవుడు పంపించినటువంటి నేను దేవుని కుమారుని అంటే మీకెందుకు ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుందని యేసుక్రీస్తు ప్రభు ఈ ఎనభై రెండో కీర్తనలో వచనాన్ని ఎత్తి ఆ యోహాను సువార్త పదో అధ్యాయం ముప్పై నాలుగు వచ్చిన ముప్పై నాలుగు వచనంలో ప్రస్తావించినట్లు మనం చూస్తా ఉన్నాం. అంటే ధర్మశాస్త్రం వచ్చిన వీరికి వీరినే సర్వోన్నతుడి వారసులైతే, ప్రతినిధులైతే, నేను ఒక కార్యాన్ని బట్టి దేవుడు పంపిస్తే వచ్చిన వాడిని, నేను దేవుని కుమారుడు అంటే తప్పేంటి, మీకు ఎందుకు బాధ కలుగుతుందని మాట్లాడుతున్నట్లు ఈ సందర్భాన్ని అక్కడ ఎత్తి చూపిస్తా ఉన్నారు. ఇక్కడ మనం గమనిస్తే ఎవరైతే న్యాయాధిపతులుగా ఉన్నారో, అధికారులుగా ఉన్నారో, ఎవరైతే దేవుని ఆ స్థానంలో ఉండి తీర్పు తీరుస్తున్న తీర్పు తీర్చే పని దేవుడు అయితే కాబట్టి ఎవరికైతే ఏ జనులకైతే తీర్పు తీరుస్తున్నారో ఈ ధర్మశాస్త్రం వచ్చినటువంటి ఈ న్యాయాధిపతులు, ఈ న్యాయ అధికారులు, అధికారం కలిగినట్లు అధికారం ఇవ్వబడినటువంటి వాళ్ళు, వారికి వారికి వారు ఎవరికైతే తీర్పు తీస్తున్న ఆ జనులకు దేవుళ్ళు అంటే దైవాలు అని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని ఎంతో మంది దేవుళ్ళు ఉన్నారు, ఆ దేవుళ్ళ మధ్యన ఈ పెద్ద దేవుడు తీర్పు తీరుస్తున్నాడని కాదు. మీకు ఇంకా వివరంగా చెప్తాను, ఒకసారి చూడండి. ఆ ద్వితీయోపదేశకాండం ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయం, ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయం చూసినప్పుడు నాలుగో వచనం, ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయము నాలుగో వచనం, వాళ్ళు ఎవరో చూద్దాము. సర్వోన్నతుడి కుమారులను ఎవరిని అనబడ్డారు, ఎవరు అనబడ్డారో అది ఒకసారి చూద్దాము. ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయం నాలుగో వచనం చూసినప్పుడు, నలుబదియవ సంవత్సరములో పదకొండవ నెల మొదటి తేదీని మోషే ఇశ్రాయేలీయులకు బోధించుటకై యెహోవా తనకు ఆజ్ఞాపించినదంతయు వారితో చెప్పెను. చూడండి ఐదో వచనం, యొర్దాను యువతలనున్న మోయాబు దేశమున మోషే ఈ ధర్మశాస్త్రమును ప్రకటింప మొదలు పెట్టెను. అంటే ధర్మశాస్త్రాన్ని ప్రకటిస్తున్నాడు. తర్వాత ఆ ఆ వచనాలన్నీ చదివి మీకు అర్థమవుతుంది. ఇదిగో ఎనిమిదో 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 వచనం చూడండి. ఇదిగో ఆ దేశంలోకి మీకు అప్పగించి తిని, మీరు వెళ్ళి యెహోవా మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకును వారి తరువాత వారి సంతానమునకును ఇచ్చేదనని నేను ప్రమాణం చేసిన దేశమును స్వాధీనపరచుకునుడి. అప్పుడు నేను ఒంటరిగా మిమ్మల్ని భరింపలేను, మీ దేవుడైన యెహోవా మిమ్ము విస్తరింపజేసిన కనుక నేడు మీరు ఆకాశ నక్షత్రముల వలె విస్తరించి ఉన్నారు. మీ పితరుల దేవుడైన యెహోవా మీ జనసంఖ్యను వెయ్యి రెట్లు ఎక్కువ చేసి తాను మీతో చెప్పినట్లు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. నేనొక్కడినే, జ్ఞాపకంగా నుండి పన్నెండవ వచనం, నేనొక్కడినే మీ కష్టమును మీ భారమును మీ వివాదములను ఎట్లు భరింపగలను? జ్ఞాన వివేకములు కలిగి, పదమూడవ వచనం, జ్ఞాన వివేకములు కలిగి మీ మీ గోత్రములలో ప్రసిద్ధి చెందిన మనుషులను ఏర్పరచుకొనుడి, వారిని మీ మీద నియమించెదను, మీతో నియమించెదను.
మీరు నియమించేది నీవు చెప్పిన మాటలు చెప్పిన చేయుటకు మంచిది. నాకు వారు ఏమంటారంటే ఓకే మీరు చెప్పింది మంచిదని అన్నారు. కాబట్టి బుద్ధి కలిగి ప్రసిద్ధులైన మీ మీ గోత్రంలోని ముఖ్యులను పిలిపించుకొని మీ గోత్రములకు న్యాయాధిపతులుగా ఉండుటకై వెయ్యి మందికి ఒకడును, నూరు మందికి ఒకడును, యాభై మందికి ఒకడును, పది మందికి ఒకడును వారిని మీ మీద నేను నియమించి తిని. అంటే న్యాయాధిపతులుగా నియమించారు. ఇక్కడ ధర్మశాస్త్రం వీరికి ఇవ్వబడింది, అంటే అధికారం వీరికి ఇవ్వబడింది. అప్పుడు నేను మీ న్యాయాధిపతులతో, అంటే ఆ న్యాయాధిపతులతో ఏం చేయాలో చెప్తున్నారు చూడండి. మీ సహోదరుల వ్యాజ్యములను తీర్చి ప్రతి మనుషునికి వాని సహోదరునికి వాని ఎదురున్న పరదేశికిని న్యాయమును బట్టి మీరు తీర్పు తీర్చవలెను. తీర్పు తీర్చునప్పుడు అల్పుల సంగతి గాని గనుల సంగతి గాని పక్షపాతము లేకుండా వినవలెను. న్యాయపు తీర్పు దేవునిదే. కాబట్టి మీరు మనుష్యుని ముఖము చూచి భయపడవద్దు. మీకు అసాధ్యమైన కఠిన వ్యాజ్యమును నా యొద్దకు తీసుకుని రావలెను. పక్షపాతం చూపించొద్దు అని న్యాయాధిపతులు నియమించి ఆ ధర్మశాస్త్రం అంటే దేవుని ఆ ధర్మశాస్త్రాన్ని వీరికి న్యాయాధిపతులుగా ఉండడానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి న్యాయాధిపతులు నియమించారు. వీరు వీరు పక్షపాతం చూపిస్తా ఉన్నారు. వీరు ఈ అధికారం కలిగిన వారు, జనులకు దేవుళ్ళుగా ఉన్నటువంటి వీళ్ళు పక్షపాతం చూపిస్తున్నారు. అందు గురించి వారికి ఈ ఎనభై రెండో కీర్తనలో తీర్పు తీరుస్తున్నాడు దేవుడు. న్యాయాధిపతులు అంటే న్యాయం తీర్చడానికి ఏర్పాటు చేసినటువంటి న్యాయాధికారులు, న్యాయాధిపతులు. వారు న్యాయం సరిగా తీర్చ పక్షపాతం చూపిస్తున్నారు. ఆ వారిని వారి వారిని దేవుడు సర్వోన్నతుని కూడా సర్వోన్నతుని దేవుని యొక్క ప్రతినిధులుగా ఎవరికైతే వ్యాజ్యం తీరుస్తున్న న్యాయం తీరుస్తున్న వారికి దేవుళ్ళు అని దేవుడు చెప్పారు. ఆ అధికారం వారికి ఇవ్వబడింది. అధికారం అధికారాన్ని దుర్వినియోగం చేసే కాబట్టి తీర్పు తీరుస్తున్నాడు వారి మధ్య నిలబడి దేవుడు. అది ఆ కీర్తన యొక్క ఉద్దేశం, మీకు అర్థమై ఉంటుంది. అంతేగాని అనేక మంది దేవుళ్ళు ఉన్నారు, ఎంతో మంది దేవుళ్ళు ఉన్నారని కాదు, గమనించాలి. ఇక్కడ న్యాయాధికారుల గురించి మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు ఒక్కడే, మళ్ళీ చెప్పు, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. గమనించాలి. అనేక మంది దేవుళ్ళు లేరు. మనము నిత్యులేము, మనం దేవుళ్ళం కాదు. మనం నీతిమంతులమే కాదు, దేవుళ్ళు ఎలా అవుతాం? గమనించాలి. ఇదే మాట ఈ విషయాన్నే యేసుక్రీస్తు ప్రభు వారు పదో అధ్యాయం ముప్పై నాలుగు వచ్చిన యోహాను సువార్తలు అంటారు.
న్యాయ ధర్మశాస్త్రం ఇవ్వబడినట్టు వారే సర్వోన్నతుని కుమారుడు దేవుని ప్రతినిధులు అయినప్పుడు ఒక కార్యాన్ని బట్టి పరలోకం నుంచి వచ్చినటువంటి నేను ప్రతిష్ట చేసి, అంటే దేవుడు ఏర్పరిచినటువంటి నేను దేవుని ప్రతినిధిని అని చెప్తే మీకు ప్రాబ్లం ఏంటి అని ఆ సందర్భంలో అక్కడ కోట్ చేస్తున్నారు. ఎనభై రెండో కీర్తన ఈ న్యాయాధిపతుల అధికారుల గురించి మాట్లాడినటువంటి ప్రస్తావన. వారు తప్పు చేశారు, వారికి ఇచ్చినటువంటి అధికారాన్ని దుర్వినియోగం చేశారు, పక్షపాతం చూపించారు కనుక వారికి తీర్పు తీరుస్తున్నాడని ఈ కీర్తన యొక్క ఉద్దేశం గమనించగలరు. వందనాలు.